మనసిస్తావా part thirteen. పొద్దున్నే లేచే అలవాటు ఉన్న అతను రాత్రి అంతా తనకి చాలీ చాలని సోఫాలో పడుకోవడం వల్ల పట్టేసినట్టుగా ఉన్న ఒంటిని విరుస్తూ లేచి కూర్చోగా ఎదురుగా ఇన్ని రోజుల నుండి సరిగ్గా నిద్ర లేకపోవడంతో రాత్రి ఇచ్చిన మత్తుకి మత్తువల్ల ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల మొహం కొంచెం తేటపడిన రూపాలి కనబడింది అతనికి. మత్తుగా పడుకొని నిద్రపోతున్న ఆమెను చూసి లేచి ఫ్రెష్ ఫేస్ వాష్ చేసుకొని అక్కడ నుండి తన జిమ్ రూమ్లోకి వెళుతూ ఎవరికో ఫోన్ చేసి ఒక లీస్ట్ ఒక లిస్ట్ పెడతాను, అవి నాకు గంటలో కావాలని కావాలని చెప్పి కాల్ కట్ చేశాడు. గంటపాటు అక్కడ తన కాలంతో పాటు ఒంటిని కూడా కరిగించి చెమటలు చిందించి టవల్తో ఫేస్ తుడుచుకుంటూ వచ్చేటప్పటికి కూడా ఇంకా అలాగే నిద్రపోతూ ఉన్న ఆమెను చూస్తూ తన దగ్గరికి వెళ్ళి తన చెంపల మీద తట్టి రూపా రూపా లే అంటూ నిద్రలేపాడు శౌర్య. నిజ జీవితంలో ఉన్న బాధలన్నీ, కష్టాలని, ఏడుపులని కాసేపు వదిలేసి ఊహలలో తేలుతూ ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెని ఆ ఊహలలో నుండి చేయి పట్టుకొని ఈడ్చుకువచ్చి తన గదిలో పడేశాడు శౌర్య. దాంతో మెలకువ వచ్చిన ఆమెను ఎదురుగా ఉన్న అతనిని చూసి మొహాన్ని అదోలా పెట్టుకుని కళ్ళు కళ్ళు మూసి తెరిచి నెమ్మదిగా లేచి కూర్చుంది. ఆమె మేలుకోవడంతో ఏంటి టైం ఎనిమిది అవుతుంది అవుతున్నా ఇంకా పడుకున్నావ్ హా లే లేచి ఫ్రెష్ అయ్యేసి రా అంటూ తన మినీ బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బాటిల్ అందుకున్నాడు శౌర్య. తను వచ్చిన దగ్గర్నుండి ఇప్పటికి మూడుసార్లు మూడు పూటలా అతను తాగడం తప్ప తినడం చూడని రూపాలి ఆమె అతనిని ఒకింత అసహ్యంగా, ఆశ్చర్యంగానూ చూస్తూ ఉండిపోయింది. అది గమనించి ఏంటి ఆ చూపు? అని అడిగాడు. దాంతో తల తిప్పుకొని అయినా ఇవన్నీ నాకెందుకు? ముందు నేను ఇక్కడ్నుండి బయటపడాలి. మామూలుగా అయితే ఇతను నన్ను వెళ్ళనిచ్చేలా లేడు. కాబట్టి ఆఫీస్కి అని చెప్పి తనతో పాటు వెళ్ళి అక్కడ్నుండి ముందు హాస్పిటల్కి వెళ్ళాలి.
అని ఆలోచించుకుంటూ బెడ్ దిగుతున్న ఆమెనే గమనిస్తూ తాగుతున్న అతను డోర్ నాక్ చేసిన సౌండ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి సెక్యూరిటీ అతను ఇచ్చిన కవర్స్ని తీసుకొని మళ్ళీ డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగేటప్పటికి కష్టంగా పొట్ట పట్టుకొని లేచి నిలబడుతుంది ఆమె. ఆమె దగ్గరికి వచ్చిన అతను తన చేతిలో ఉన్న కవర్స్ అన్నింటినీ బెడ్ మీద పడేసి ఇవిగో నీకు కావలసినవి వాటిలో ఉన్నాయి తీసుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ ఆ రూమ్ లాక్ చేసుకొని అక్కడి నుండి పక్కన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వెళుతున్న అతనినే చూస్తూ ఏంటా అవి అని చూసిన ఆమెకి మూడు షాపింగ్ బ్యాగ్స్లో తన కోసం తను వాడేలాంటి కాటన్ డ్రెస్సులు, అలాగే మిగిలిన వాటిల్లో తనకి అన్ని వస్తువులతో పాటు తన కోసం శానిటరీ ప్యాడ్స్ కూడా ఉండడం చూసి ఆమెకి చాలా కోపం వచ్చింది జరిగింది గుర్తువచ్చి. తన పొట్ట మీద చేయి వేసుకుంటూ నాకెందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? ఎందుకు నువ్వు నా జీవితంలోకి వచ్చావు? నేను చాలా దురదృష్టవంతురాలిని. ఒక రకంగా దూరం చేసి నన్ను నా బిడ్డని దూరం చేసి అతను నాకు మంచే చేశాడు అని బాధపడుతూ కళ్ళ నుండి జారిన కన్నీటిని తుడుచుకొని ఒక డ్రెస్ తీసుకొని స్నానం చేయడానికి వెళ్ళింది రూపాలి. ఫ్రెష్ అయి వచ్చిన రూపాలి నీరసం కొద్దీ డ్రెస్ వేసుకోకుండా ఓన్లీ టవల్ తోనే బయటకు వచ్చి అలసటగా బెడ్ మీద కూర్చుంటుంది అక్కడ ఉన్న శౌర్యని చూసుకోకుండా. అప్పటికే ఫ్రెష్ అయి వచ్చి ల్యాప్టాప్తో అక్కడ సెటిల్ అయ్యాడు. అయిన శౌర్య ఒక్కసారిగా చూపు తిప్పి ఆమె వైపు చూసి ఫోన్ తీసుకొని మెసేజ్ చేసి మళ్ళీ ల్యాప్టాప్లో తలదూరుస్తాడు.
కాసేపటికి కొంచెం రిలాక్స్ అయిన ఆమె డ్రెస్ చేతిలోకి తీసుకుని పైకి లేచి అక్కడే ఉన్న శౌర్యని చెప్పు షాక్ అవుతూ అరవడానికి కూడా ఓపిక లేక కంగారుగా అక్కడ నుండి లేచి వాష్ రూమ్ వైపు పరిగెత్తబోయి వణుకుతున్న కాళ్ళకి స్లిప్ అయి పడ పడిపోయింది. అప్పటికే ఆమె తీరును తీరుకి అలర్ట్ అయిన అతను వెంటనే లేచి అక్కడ నుండి లేచి ఆమె ఆమెను పట్టుకోకుండా ఆమె పడకుండా పట్టుకున్నాడు. కళ్ళు తిరుగుతూ ఒళ్ళు తేలిపోతున్న ఫీలింగ్లో ఉన్న ఆమె ఆమెకి శౌర్య తనని పట్టుకున్న విషయం ఎప్పటికో కానీ అర్థం కాదు. ఇంతలో ఆమెని సరిగ్గా లేపి నించోబెట్టి తనని పట్టుకుంటూ ఓపిక లేనప్పుడు ఎందుకు పరుగులు పెట్టాలని చూసా చూస్తావు అని అడిగాడు శౌర్య. ఏ ఆచ్ఛాదన లేని తన శరీరం మీద తగులుతున్న అతని స్పర్శకి తన చేతుల్లో ఉన్న టవల్ మరింత గట్టిగా పట్టుకుని అతని నుండి విడిపించుకోవాలని చూసింది రూపాలి. అది గమనించిన అతను ఆమెను మరింత గట్టిగా పట్టుకుని తన దగ్గరికి తీసుకుంటూ నువ్వు నా నుండి తప్పించుకోవాలని చూసే కొద్దీ నాకు దగ్గర అవుతూనే ఉంటావు అని చెప్పాడు కోపంగా దవడలు బిగబట్టి. కోపంగా మొహంలో మొహం పెట్టి చూస్తూ మాట్లాడుతున్న అతనిని రెచ్చగొడితే మొండితనంతో ఇంకా పరిస్థితిని పాడు చేస్తాడని ప్రస్తుతం తాను తాను ఉన్న పరిస్థితికి అతనికి సరైన సమాధానం చెప్పే ఓపిక కూడా లేక లేకపోవడంతో ప్లీజ్ నన్ను వదలండి అని అడిగింది చిన్నగా. ఏ నేను పట్టుకుంటే ఏదైనా ప్రాబ్లంగా ఉందా? అని అడిగాడు సైడ్ స్మైల్తో. ప్లీజ్ నే నేను డ్రెస్ వేసుకోలేదు. అది నాకు కనిపిస్తుంది అంటూ తన చేతిలో ఉన్న ఆమె నడుముని గట్టిగా నొక్కి పట్టుకోగా ఉలిక్కిపడి మళ్ళీ అతని కళ్ళలోకి చూసింది కంగారుగా. అతనేంటి అన్నట్టుగా కళ్ళు ఎగరేయడంతో అతను చేస్తున్న పనులకి కోపం వస్తున్నా దానిని చూసి దానిని చూపించలేక ప్లీజ్ అంది గొంతు తడారిపోతుండగా. దాంతో ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకుని బెడ్ మీద కూర్చోబెట్టి నువ్వు ఇక్కడే డ్రెస్ వేసుకో అంటూ అక్కడినుండి బయటకు వెళ్ళాడు శౌర్య. అతను వెళ్ళడంతో గట్టి గట్టిగా కొట్టుకుంటున్న గుండెని చేత్తో పట్టుకుని హమ్మయ్య అనుకుంటూ కంగారుగా డ్రెస్ చేసుకుంది. డ్రెస్ వేసుకుని జడ వేసుకుంటూ ఉండగా డోర్ తీసుకుని లోపలికి వచ్చిన శౌర్య తన వెనుక వచ్చిన మెయిడ్ని తను తెచ్చిన ట్రే అక్కడ పెట్టి వెళ్ళమని చెప్పడంతో అతను శౌర్య చెప్పినట్టే చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. డోర్ క్లోజ్ చేసి జడ వేసుకోవడం అయిపోవడంతో వెనక్కి తిరిగిన ఆమె వైపు చూసి తిను అని చెప్పాడు. అతను కళ్ళతో చూపించిన ట్రే వైపు చూసిన ఆమెకి అన్నీ తన కోసమే చేసినవి కనపడటంతో మళ్ళీ అతని వైపు చూసింది. ఏంటి ఆ చూపు, త్వరగా తినేసి మెడిసిన్ వేసుకో అని చెప్తూ మళ్ళీ లాప్ టాప్ పట్టుకున్నాడు. టైమ్ చూసిన ఆమె ఆఫీస్ కోసం త్వరపడని అతని తీరును అనుమానం రావడంతో ఆఫీస్కి టైమవుతుంది అని అడిగింది మెల్లగా. ఆ మాటకు తల ఎత్తి ఆమె వైపు చూసిన అతను నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదు అని చెప్పాడు. దాంతో అనుమానం నిజమే అని అర్థమై గుండెల్లో రాయి పడడంతో కానీ నేను వెళ్ళాలి కదా! నేను వెళ్తాను అని చెప్పింది భయం భయంగానే. ఆ మాటకి లెఫ్ట్ ఐబ్రో పైకి లేపి ఏంటి వెళతావు? అని అడిగాడు. సీరియస్గా ఉన్న అతని ఫేస్ని చూస్తూనే హా అని తల ఊపింది చిన్నగా. ఆమె ఫేస్లో కనబడుతున్న ఫీలింగ్స్ చిన్నగా నవ్వడం మొదలుపెట్టిన అతను దానిని పెద్దది చేస్తూ. నీకు ఇంకా ఇక్కడ నుండి బయటకు వెళ్ళగలవు అనే నమ్మకం ఉందా? ఆశ, ధైర్యం ఉన్నాయా? అది కూడా నా పర్మిషన్ లేకుండా అని అడిగాడు నవ్వుతూనే.
అతని నవ్వుకి, మాటకి కోపం వచ్చిన ఆమె ఏ ఎందుకు? ఎందుకు వెళ్ళనివ్వరు? నేను వెళతాను. ఎలా ఆపుతారో చూస్తాను అంటూ మొండిగా డోర్ బయటకు నడిచింది కొంచెం ఫాస్ట్గా. డోర్ దాటి మెట్టువైపు వెళ్ళిందో లేదో కొంచెంగా ఉన్న కడుపునొప్పి విపరీతంగా మారి మెలిపెట్టడంతో అమ్మా అంటూ పొట్ట పట్టుకుని కింద కూర్చునిపోయింది బాధగా. తీరికగా రూమ్ బయటకు వచ్చిన అతను రెండు చేతులూ పాకెట్లో పెట్టుకుని ఏం పాపం ఆగిపోయావ్? వెళ్ళిపోతాను అన్నావ్ కదా? అన్నాడు వెటకారంగా. నొప్పిని బలవంతంగా అణుచుకుంటూ అతని వైపు చూస్తూ. చూసిన ఆమె కంట్లో కన్నీళ్ళకి పాకెట్లో ఉన్న అతని చేతులు బిగుసుకుంటే కోపంగా ఆమెని ఎత్తుకుని తీసుకువెళ్ళి బెడ్ మీద పడేసినట్టే విసిరేసి. నా పేషెన్స్ని టెస్ట్ చేయకు. అది నీకు ఏమాత్రం మంచిది కాదు. ఇంకోసారి వెళ్తాను అని నన్ను రెచ్చగొట్టేలా మాట్లాడితే. అతను విసిరేయడంతో నొప్పికి ఇంకొంచెం విలవిలలాడింది ఆమె. సరిగ్గా సర్దుకుని కూర్చుని మాట్లాడితే ఏం చేస్తావ్? మాట్లాడడం కాదు నేనిప్పుడే వెళ్ళిపోతాను. నువ్వేం చేస్తావో చూస్తాను అంటూ కోపంగా బెడ్ దిగబోయిన ఆమెని చూసి. హుమ్ నేను చెప్పాను కదే నీకు మనిషి పనికిరాదు అని. నువ్వు నన్ను మనిషిని మనిషిగా ఉండనివ్వవు అని అంటూ. పైకి లేచిన ఆమెని రెక్క పట్టుకుని బెడ్ మీదకి తోసి. తన బుగ్గలు రెండూ పట్టుకుని వత్తేస్తూ వంగి మొహంలో మొహం పెట్టి చూస్తూ ఇంకోసారి నువ్వు నోరు తెరిచి నన్ను రెచ్చగొడితే చంపేస్తాను. నిన్ను కాదు హాస్పిటల్లో ఉన్న మీ అమ్మని అని అరిచాడు అని చెప్పాడు సీరియస్గా. ఇంకా ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి.